పుస్తకం హస్తలాఘవం, పుస్తక పఠనం మస్తలాఘవం అన్నారు మన పెద్దలు. పుస్తకాలు చదవడం అనేది మంచి అలవాటు. పిల్లలకు చిన్నప్పటి నుండే పాఠ్యపుస్తకాలతో పాటు వారి వయసుకు తగ్గ పుస్తకాలు చదివే అలవాటు చేయాలి. ఒకప్పుడు పుట్టినరోజు వేడుకలకు వెడితే పుస్తకాలనే కానుకగా ఇచ్చేవాళ్ళు. ఇలా చేయడం వలన పుస్తకాలు చదవాలి అనే ఆసక్తి పెరిగేది. పుస్తకం యొక్క విలువని తెలియచేస్తూ పాత చొక్కానైనా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. మనం ప్రతిరోజు వార్తాపత్రికలతో పాటు ఏదైనా మంచి పుస్తకాన్ని చదివే అలవాటు చేసుకోవాలి. ఇలా చదివేటప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా, అంటే టీవీ చూస్తూ చదవడమో లేదా ఫోన్ మోగితే ఫోన్ మాట్లాడడమో చేయకుండా చదివి కొంతసేపైనా వీటన్నింటినీ దూరంగా పెట్టాలి. అలాగే చదవాలి కదా అని గంటల తరబడి పేజీలు పేజీలు చదవాల్సిన అవసరం లేదు. కొంచెం చదివినా శ్రద్ధగా చదవాలి. ఇలా చదవడం వలన ఒత్తిడి తగ్గుతుంది, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, జ్ఞానం పెరుగుతాయి. చాలామంది ఉన్నత విద్య పూర్తి కాగానే ఉద్యోగంలోనో వ్యాపారంలోనో చేరగానే చదవడం ఆపేస్తారు. కానీ చదవడం అనేది ప్రవహించే నది లాంటిది. జీవితంలో ఏ దశలోనూ చదవడం ఆపకూడదు. చదవని వారితో పోలిస్తే చదివేవారు మాట్లాడే విధానంలో, ఆలోచించే విధానంలో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఏదైనా ఒక విషయాన్ని ఇతరులకు చెప్పేటప్పుడు చాలా వివరంగా, సులభంగా చెప్పే నాణ్యత పెరుగుతుంది. పుస్తకాలు లేని ఇల్లు కిటికీలు లేని గదుల్లాంటిది. పుస్తకం అనేది మనిషికి కష్ట సుఖాల్లో ఎల్లప్పుడూ తోడుగా ఉండే ఆప్తమిత్రుడు లాంటిది. మనం బయటకు వెళ్ళేటప్పుడు బ్యాగ్లో ముఖ్యమైన వస్తువులను పెట్టుకుంటాం. అలాగే ఎప్పుడు ఒక మంచి పుస్తకం వెంట ఉండేలా చూసుకోవాలి. అలాగే పిల్లలు ఉంటే ఇంట్లో చదవడం అలవాటు చేయండి. ఎవరికైతే పుస్తకాలు చదివే అలవాటు లేదో వాళ్ళు ఈ రోజు నుండే, కాదు కాదు ఈ క్షణం నుండే చదవడం ప్రారంభించండి.